సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలకి అనుగుణంగా ఉచిత ఇసుక పాలసీని అమలు చేస్తున్నారని ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు అన్నారు. గుంటూరు నగరంలోని ప్రత్తిపాడు నియోజకవర్గ కార్యాలయంలో మంగళవారం రామాంజనేయులు మాట్లాడారు. ఉచిత ఇసుక పాలసీ కారణంగా రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు లక్షల భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి లభించిందని, జగన్ అధికారంలోకి వచ్చిన తరువాత ఉచిత ఇసుక పాలసీని తొలగించారని గుర్తు చేశారు. వైసీపీ నాయకులు దోచుకున్న ఇసుకని స్వాధీనం చేసుకుని తమ పార్టీ తిరిగి ప్రజలకి అందిస్తుందని అన్నారు. తమ ప్రభుత్వానికి కక్ష సాధింపు చేయవలసిన అవసరం లేదని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే తమ ముందున్న లక్ష్యమని స్పష్టం చేశారు.
నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సువర్ణ అక్షరాలతో లిఖితమైనటువంటి రోజుగా మనము పరిగణించవచ్చు. ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఏదైతే వాగ్దానం చేశాడో సహజసిద్ధమైనటువంటి ప్రజల ఆస్తి ఇసుకను ఫ్రీగా సప్లై చేయడం జరుగుతుందని ఆయన ఆ రోజు మాట ఇచ్చారు. ఆ మాట మేరకే మరి ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే సహజసిద్ధమైనటువంటి ఇసుకను ఫ్రీగా చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య కూడా ఇసుకను ఫ్రీగా ఇవ్వడం ద్వారా దాదాపుగా నలభై ఎనిమిది లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలకి ఆర్థిక భరోసా ఇవ్వడం అనేటువంటి జరిగింది. సంవత్సరానికి రెండు వందల ఎనభై రోజులు పైగా భవన నిర్మాణ కార్మికులకి ఆ రోజు పని దొరికింది. అంతేకాకుండా ఇల్లు నిర్మించుకునే వాళ్ళకి ఐదు లక్షలతో ఇల్లు నిర్మించుకుంటే దాదాపుగా ఒక ఇరవై ముప్పై వేల రూపాయల్లోనే ఇసుకతో ఇల్లు పూర్తయ్యేటటువంటి పరిస్థితి ఆ రోజు ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఫ్రీగా ఉన్నటువంటి పాలసీని టెండర్ల ద్వారా తన బినామీ సంస్థకు ఇవ్వడం ద్వారా ఇసుక యొక్క ధరను ఆకాశాన్ని అంటించాడు. అంటే ఐదు లక్షల ఇల్లుకి మూడు లక్షల వరకు ఇసుక కోసమే ఖర్చు పెట్టినటువంటి వైనాన్ని మనం చూశాం. అంతేకాకుండా భవన నిర్మాణ కార్మికులు దిక్కు తోచలేనటువంటి పరిస్థితుల్లో వలస కార్మికులుగా మారారు. ఎన్నో లక్షలాది కుటుంబాలు కనీసం వాళ్లకు వంద రోజులు కూడా పని లేనటువంటి పరిస్థితులు వచ్చాయి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ మొత్తం కూడా దెబ్బతినింది. మనం చూస్తే విజయవాడ నుంచి గుంటూరు వరకు రోడ్డు పక్కన అనేక బిల్డింగ్లు నిలబడిపోయాయి.
సో దీనికి అంత కారణం ఏంటంటే భవన నిర్మాణంలో కానీ, కన్స్ట్రక్షన్లో కానీ, ఏ రకమైనటువంటి అభివృద్ధిలో కానీ ఇసుక అనేది ప్రాధాన్యత కూడుకున్నటువంటి అంశము. అటువంటి ఇసుకను తన దోపిడీ విధానం ద్వారా తన అనుయాయులకి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఆయన జేపీ వెంచర్స్ అనేటువంటి సంస్థకు కట్టబెట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా వాళ్ళు చెప్పినటువంటి కుంటి సాకులు, అంటే వర్షం వచ్చింది మేము ఇసుక తీయలేకపోయాము, లేదా వరద వచ్చింది మేము ఇసుక తీయలేకపోయాము అన్నటువంటి కుంటి సాకులకి ప్రజాధనాన్ని ఎనిమిది వందల కోట్ల రూపాయలు వాళ్ళకి కట్టబెట్టాడు. ఐదు సంవత్సరాల్లో దాదాపుగా యాభై వేల కోట్ల పైగా ఇసుక దోపిడీ జరిగిందన్నది వాస్తవం. సో అలాంటి దోపిడీ నుంచి ప్రజల ఆస్తిని కాపాడి ప్రజలకే చెందే విధంగా చేయడం అనేది చంద్రబాబు నాయుడికే దక్కింది. సో నిన్ననే జీవో ఇష్యూ చేయడం అనేటువంటి జరిగింది, నలభై మూడు జీవో. ఈ జీవో ద్వారా ఇప్పుడు ఏదైతే ఇసుక గుట్టలు గుట్టలుగా ఉందో వైసీపీ నేతలు వైసీపీ ప్రభుత్వం యొక్క అండ చూసుకొని ప్రజల యొక్క సంపదను దోసి వాళ్ళు గుట్టలుగా పోశారో వాటిని అన్నిటినీ స్వాధీనం చేసుకోవడం జరిగింది.